వేలేరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ పత్రికా సమావేశానికి హాజరైనటువంటి వేలేరు కాంగ్రెస్ పార్టీ కుటుంబ వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ మధ్యకాలంలో మన గౌరవనీయులు మాజీ తొలి ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకున్న రాజయ్య గారు ఈ మధ్యకాలంలో ఇనుపరాతి గట్లను పెద్ద రాజకీయం చేసుకుంటూ తన రాజకీయ పబ్బం గడుపుతున్నాడు. దానికి నిదర్శనం ఏంటంటే, మేము కూడా ఉన్న మా కడియం శ్రీహరి గురించి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళ కుటుంబాన్ని బదనాం చేయడానికి ఇవన్నీ చేస్తుండ్రు. అక్కడ మేము కూడా అక్కడ వచ్చిన రైతుల గోస సార్ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పుకున్న విధానాన్ని కూడా మేమంతా మేము విన్నాము. మాకు ఇనుపరాతి గట్ల సమీపంలో మాకు పరంగా కానీ మేము సరిచూసుకొని మా జీవనం కొనసాగిస్తామని చెప్పి సార్ దగ్గర రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే సార్ కలెక్టర్ గారితో, జేసీ గారితో, వీళ్ళందరికీ ఫారెస్ట్ అధికారులతో అందరితో మాట్లాడి ఆ డిమార్కేషన్ చేసే క్రమంలో ఈ రాజకీయాన్ని అది ఎక్కడైతే రైతులతో మెప్పు పొందుతాడో కడియం శ్రీహరి ఆయన ఆధ్వర్యంలో నేను చేయలేని పని ఆయన చేస్తాడు కనుక బురద జల్లేందుకు ఇదంతా రాజకీయం లేవనెత్తిండు. రాజయ్య గారు, మీ గురించి అందరికీ తెలుసు, మీరు అది సరి అయిన విషయం కాదు, అది మీకు తగినది కాదు. ఎక్కడైనా ఎక్కడో ఉన్న వాళ్ళ అల్లుడు రాజకీయాలకే దూరంగా ఉంటాడు వాస్తవంగా. అల్ల ముస్లింల పట్టాలు లేవా? ఆ ఉన్న భూములలో ఇనుపరాతి గట్లు అని అంటే వేలేరు మండలికి వెళ్ళి మొదలు పెడితే ఎర్రబెల్లి దగ్గర నుంచి దామెరాగి అక్కడి వరకు ఏది ఎల్కతుర్తి మండలం వరకు వ్యాపించున్నాయి. అటువంటి భూములలో ముస్లింలు లేరా? ఉన్నంత మాత్రాన అలా నజీర్ పట్టా చేసుకుంటాడడం అది సమంజసమా? నీ రాజకీయ పబ్బం గడుపుకునే అసలు నిజంగా కూడా డాక్టర్ నజీర్ అనేట ఆయన బయటకు కూడా రాడు, ఈ రాజకీయాలలో కూడా రాడు మాకు తెలిసినంత మటుకు. అటువంటి వాడిని కూడా బయటకు లాగి అప్పుడు ఎలక్షన్లప్పుడు కులం గురించి అని చెప్పి నువ్వు బయటకు తీసినావు, ఫెయిల్ అయినావు. ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నావు, అది నీకు కాదు. నారాయణగిరిలో ఇంతో అంతో పలుకుబడి ఉండి అన్ని రకాల రెండు గ్రామాలు ముప్పారం నారాయణగిరి ప్రజలను కాపాడుకుంటూ సాధక బాధకాలు కాపాడే రామరెడ్డిని ఈరోజు ఇనుపరాతి గట్లను ఆక్రమ ఆక్రమించుకుంటాను అని చెప్పి బదనాం చేస్తుంది. పత్రికా ముఖంగా మీకు చెప్తున్నాను, ఆయన ఆయనకు తెలంగాణ పాస్బుక్ ఉంది, తర్వాత అంతకుముందు ఆరు ఆరుదల ప్రభుత్వం పాత పాస్బుక్లు కూడా ఆయనకు ఉన్నాయి. ఆయనకు ఉండబడినటువంటి వ్యవసాయ భూమి మూడు ఎకరాలు మాత్రమే. సర్వే నంబర్ రెండు వేల రెండు వందల పదమూడు సర్వే నంబర్లో మూడు ఎకరాల ఐదు గుంటలు మాత్రమే ఉన్నది. విన్నారా? మీకు ఈ పా మీకు పత్రికా విలేకరులకు ఈ పాస్బుక్ కూడా మీకే చెప్తాం. మనిషి అనేటోనికి ఒక జీవిత కాలంలో ఉంటే ఒకటే పాస్బుక్ ఉంటుంది. హైదరాబాద్లో కొనుక్కొని, ఆంధ్రప్రదేశ్లో కొనుక్కొని, సరే మన రాష్ట్రంలో ఎక్కడ కొనుక్కున్నా ఒకటే పాస్బుక్ ఉంటుంది.
అందులో ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది ఒక పాస్బుక్లోనే ఉంటుంది. అవగాహన మీకు ఉండేది ఉంటే చూసుకోండి, కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బాగుండదు. రాజన్న, మీ అవినీతి గురించి తెలియదే ఉన్నది. మీ దళితులే నిన్ను అసహించుకుంటారు వాస్తవం కూడా. ఎంతమంది దగ్గర నువ్వు తీసుకొని డబ్బులు ఎవరి దగ్గర నన్ను ఉన్నాయి? అంగన్వాడీ టీచర్ల కాడ నుంచి మొదలు పెడితే, ఆయాల కాడ నుంచి మొదలు పెడితే, ఎక్కడి వరకు నిన్నటి వరకు నీ నీ జాతికి చెందినటువంటి దళితుల దగ్గర కూడా లక్షల లక్షల రూపాయలు కాజేసిన చరిత్ర నీది కాదు రాజన్న. ఇప్పటికి కూడా నీ అనుచరులు మాట్లాడుతున్నారు, ఇవాళ మేము స్వచ్ఛంగా ఉన్నాం, కడియం శ్రీహరి అవినీతిపరుడు అనుకుంటా మాట్లాడుతారు. కడియం శ్రీహరి అవినీతిపరుడే వాస్తవంగా. కడియం శ్రీహరి దగ్గర దాకా పోయే స్థాయి మీకు లేదు. కడియం శ్రీహరి కాదు, కడియం శ్రీహరి అనుచరులం మేము ఉన్నాం. మేము ఒక్క తప్పు చేసి, నేను కూడా ఆయన అనుచరుడిని, ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్గా పనిచేసిన. ఇదే వేలేరు గ్రామంలో ఇదే వేలేరు గ్రామంలో ఐదు సంవత్సరాలలో ఇవ్వని దగ్గర ఐదు పైసలు తీసుకునేది ఉంటే నేను రాజకీయ సన్యాసి. ఈ రోజు నుంచి నేను రాజకీయంలో కూడా రాను. చలో దమ్ముందా? నీ అనుచరులు ఉన్నారు, మీ జడ్పీటీసీ గారు బాగా మాట్లాడుతున్నారు, ఆమె అవినీతి గురించి తెలియదా? నువ్వు ఎంతమంది దగ్గర రోడ్ల దగ్గర ఎన్ని పైసలు కమిషన్లు తీసుకున్నావు? నీ మురందందాలేంది? నువ్వు ఎందరు అధికారులను ట్రాన్స్ఫర్ చేయించినావు? విన్నరా? నువ్వు చేయని పని నీ అన్న పేరు చెప్పుకొని అన్ని రకాల పల్లా రాజేశ్వర రెడ్డి చెల్లెలను చెప్పి కూడా నువ్వు ఎన్నో రాజకీయాలు చేసుకున్నావు. ఇవన్నీ మేము నోరు మెత్తి మేము ఎందుకు అనవసరంగా మేము ఎందుకు ఒక ఆడపిల్ల జోలికి ఎందుకు పోవాలనే ఉద్దేశంగా మేము నోరు దగ్గర పెట్టుకుంటే నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నీ స్థాయి నీ స్థాయి ఏంది? నువ్వు జడ్పీటీసీ వరకు నీ నువ్వు ఎవరికైనా పరిచయమేనా? నేను సర్పంచ్ ఉన్నా వచ్చి నీ భర్త వచ్చి నన్ను మల్లన్న మొదటి వ్యక్తి నువ్వే నాకు అనుకూలించాలి వేలేరు గ్రామంలో అంటే అత్యధిక మెజారిటీ మా వేలేరు గ్రామంలో నీకు ఇప్పించినావు. నువ్వు ఈ రోజు రాజకీయాలు చేసుకుంటూ మా మీద బురద చల్లి ఉపాయాలు చేసుకుంటూ మా అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకున్న పెట్టింది వాస్తవమే. ఇదంతా మా పార్టీలో గెలిచి ఈ పార్టీ ఫిరాయింపులు చేసిండు కడియం శ్రీహరికి రాజకీయ విలువలు లేవు, ఇది లేవు అనుకుంటూ మాట్లాడతాను. నేను కేసీఆర్ గారికి ఉన్నాయని చెప్పి నేను మొదలు అడుగుతున్నా. కేసీఆర్ గారికి ఉన్ననాడు ఏ ఒక్కడైనా మాట్లాడండి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల్లో పా పార్టీ మారిండ్రు. మారినప్పుడు అప్పుడు లేని మీకు అటువంటిది ఇప్పుడే వచ్చిందా? ఒక్క కడియం శ్రీహరి అంటే ఆయన అంటే భయం మీకు, ఆయన అంటే ఒక రకమైన అటువంటి భావన ఉన్నది, ఈయన ఏం చేయగలుగుతాడు, ఒక తెలంగాణకే లీడర్షిప్ చేయగలుగుతాడు అనే లోపల మీ యొక్క భావన ఉన్నది, అందుకొరకే మీరు భయపడతారు. స్వచ్ఛతకు మరో పేరు నేను ఇప్పటికి కూడా ఉంటున్నా. ఎవరి దగ్గరనన్నా పావుల పైసలు కడియం శ్రీహరి తీసుకున్నాడు అనుకుంటే ఇప్పటికి కూడా మేము దేనికంటే దానికి ఒప్పుకొని బహిరంగంగా చర్చ పెట్టినా పర్లేదు. మేము ఇన్ని రాజకీయ నేను తొంభై నాలుగు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా కడియం శ్రీహరితోనే ఉన్నా. నేనే ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు అంటే గాయన ఎక్కడ చేసిండంటే నమ్ముతారా ఎవడన్నా జనం? అటువంటిది మీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడండి. మీ మీ ఆక్రమణలు, మీరు చేసే అక్రమాలు మొత్తం మాకు తెలుసు. సరే, వివరంగా మొత్తం బయట చర్చకు పోదామన్నా పర్లేదు, ఇక్కడనే అంబేద్కర్ సెంటర్లో కూర్చుందాం, చర్చకు పోదాం. ఇంకోడు మాట్లాడతాడు అంటే దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే నీ దగ్గర పనిచేసే శిష్యులకు ఒక క్రమశిక్షణ ఉన్నదా రాజన్న అనే విషయంగా మేము మాట్లాడుతున్నాం. మేమంతా అవహేళనగా మాట్లాడతలేం. ఒకడు మాట్లాడతాడు అక్కెరానోడు, కుక్కలట అక్కడక్కడ కుక్కలను పోషిస్తాను అని చెప్పాను. ఎవర్రా కుక్క?
ఏం చేసేపటికే కుక్కలు? నువ్వు అవినీతికి పాల్పడ్డది నువ్వు. నీ రాజన్న పోయిండు. ఎక్కడెక్కడ కుక్కలు ఎవరు, కుక్కల జాతి వైజ్గానే కుక్కలు ఉంటాయి అంతే కానీ ఓ ఓ కుక్క నక్కకు పుట్టేదో అటు ఇటు ఉండదు. నీ ఇప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్లైనా ఎక్కడికి పోయినా ఆకుల వాసన పట్టుకొని ఆకులు నాకేది మీకు పెద్ద కుక్కలే. ఏ ఎక్కడ బర్త్డేలైనా పోయి ఏళ్ళు నాకేది మీ కుక్కలే. ఆ కుక్కల జాతికి మీరు చెందిన వాళ్ళు తప్ప మేము కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఖబర్దార్, ఇంకొకసారి అవినీతి గురించి కానీ అక్రమాల గురించి కానీ భూ ఎక్కడేం దొరుకుతలేవని చెప్పి ఎక్కడున్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళను, లోపల ఉన్న వాళ్ళు బయటకి ఇవన్నీ రాజకీయాలు చేస్తే మాత్రం ఖబర్దార్ ఊరుకునేది లేదు. ఇన్ని రోజులు మా సహనాన్ని మా చేతగానితనం అనుకుంటారు. ఖబర్దార్ ఇప్పటి నుంచి కూడా మాట్లాడతా. ఇంకో దళిత నాయకుడు మాట్లాడతాడు, చీము నెత్తురు లజ్జ సిగ్గట అయిన స్థాయిని కడియం శ్రీహరితో మాట్లాడేంత సిగ్గు స్థాయిని ఏం చే ఖ్యాతి నీకున్నదా? అసలు ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత అటువంటిది అట్లా అనుకుంటే పద్దెనిమిది మంది మారినాడు అంటే కేసీఆర్ గుత్త బొక్కలే ఉన్నాయి, ఆయన శివుని ఎత్తు వెళ్ళలేదని ఆయన గురించి మాట్లాడలేదా? అది మాట్లాడే ముందు ఇది మాట్లాడే ముందు అది కూడా నీకు అర్హత కూడా ఉండాలి, దాని గురించి కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి కూతలు వస్తే మా కాంగ్రెస్ పార్టీ వేలేరు మండలంలో మిమ్మల్ని అందరినీ కూడా బతకనీయదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.